Sai gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బు తిరిగి మీకే ఇస్తుంది. Sai gold. Phone number nine six one eight triple five six five double five.
తమ్ముడు, పోలవరంలో ఎలాంటి పరిస్థితి ఉంది?
పోలవరంలో అయితే ప్రజెంట్ అయితే జనసేన రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, నీదేంటి ఎన్నోసారి ఓటు? ఫస్ట్ ఓటా సెకండ్ ఓటా?
ఫస్ట్ ఓటు అన్న, ఫస్ట్ ఓటు ఫస్ట్ ఓటు చిర్రి బాలరాజు గారికి వేసి గెలిపించుకుందామని చూస్తున్నాం అన్న.
ఫస్ట్ ఓటా? ఆహా, ఎందుకు అట్లా? రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే ఇప్పుడున్న పాలిటిక్స్ ప్రకారం అయితే కొయ్యలగూడానికి ఏం చేయలేదన్న మన తెల్లం బాలరాజు గారు, ఏమీ అభివృద్ధి లేదు. మన ఓడు వస్తే అభివృద్ధి జరుగు, చిర్రి బాలరాజు గారు వస్తే అభివృద్ధి జరుగుతుందని నమ్ముతున్నాం.
స్టేట్లో ఏమొస్తుంది అనుకుంటున్నావు?
స్టేట్లో కూడా కూటమి, ఎన్డీఏ కూటమి అని రావాలి.
రావాలా? సరే, నువ్వు కుర్రోడివి కాబట్టి నీకు ఇలా జనసేనకు గెలిపించుకుందాం అని ఉంది. మీ అమ్మ నాన్న పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లున్నాయి?
పెద్ద పెద్దవాళ్ళు కూడా మన సీఎం జగన్, అదే సీఎం చంద్రబాబు అయితే మొన్నే సూపర్ సిక్స్లో చెప్పారు కదన్న, ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవన్నీ, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు ఈ పథకాలన్నీ ఇస్తున్నాడు కదా. ఇంట్లో కూడా ఎన్ ఎన్డీఏ కూటమికి వేయాలని చూస్తున్నాం.
పెద్దవాళ్ళలో కూడా మార్పు వచ్చిందా?
మార్పు వచ్చిందండి.
వచ్చిందా? రైట్ తమ్ముడు, thank you.
Polavaram నియోజకవర్గం అయితే మన పక్కాగా వైసీపీ వస్తుందండి.
ఒక నిమిషం.
అదే మనకు ముడియం సీని గారు కానీ మా మన బొరం సీని గారికి ఇస్తే కన్ఫామ్గా వచ్చును. నేను కొత్తగా మన మనకి జనసేనత్వం వల్ల ఈ సీట్ అయితే కన్ఫామ్గా పోద్దండి. అదండి
ఓకే, ఎవరు గెలుస్తారు మరి?
జగనే సీఎం అండి,
సో మీకు జగన్ సీఎం కావాలని ఉంది, ఎందుకట్ట?
జగన్ సీఎం గారండి. ఎందుకంటే మేము ఆయన వల్ల చాలా అభివృద్ధి పొందామండి. మేము అమ్మఒడి ఏంటంటే మొత్తం ఏ ఏంటంటే మొత్తం నాడు నేడు స్కూల్ ఏంటంటే మొత్తం అన్నీ మనకు అభివృద్ధి చేశారండి.
ఓకే, ఏం చదువుకున్నారు మీరు?
మేమైతే సిక్స్త్ క్లాస్ అండి, మేము ఎక్కువ చదువుకోలేదండి.
Sixth class. Sixth class.
అవును సార్, మేము వ్యవసాయం పనులేనండి, వ్యవసాయం పనులు చేసుకుంటాం.
ఏం చేస్తారు మీరు? వ్యవసాయం పని చేస్తారు. కౌలు రైతా, సొంత భూమి ఉందా?
లేదండి, కౌలు రైతే చేసుకుంటాం సార్.
కౌలు ఏమన్నా మీకు రైతు భరోసా వస్తుందా?
వస్తుందండి.
మీకు ఇస్తున్నారా, ఓనర్ తీసుకుంటున్నాడా?
లేదండి, మాకే ఇస్తున్నారండి, మాకే ఇస్తున్నారు, నేరుగా మాకు వస్తుంది.
మీకే ఇస్తున్నారా? నేరుగా మీ అకౌంట్లోనే పడుతుందా? ఎవరు గెలిచే అవకాశం ఉంది?
మ్యాక్సిమం అన్న చెప్పలేం అటు ఇటుగా. మాకు ఇక్కడ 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 పరంగా ఇక్కడ ఓటింగ్ చేసుకుంటే మరి చిర్రి బాలాజీ గారు అనుకుంటారు. మరి పై ఓటింగ్ రావాలి కదా, పైన కూడా రావాలి కదా.
అంటే అంటే ఇది జనసేన.
జనసేన అన్న పై ఓటింగ్ కూడా రావాలి కదా, అది అటు ఇటుగా చెప్పలేం.
సో అవును, సో కొయ్యలగూడెంలో జనసేనకు బాగుందా?
అదే అదే జనసేనకు బాగుంది. అదే తెలుగుదేశం యుద్ధం అయితే బొరగం సీని గారికి అయితే వన్ సైడ్గా కొట్టేద్దరు మరి ఆయన అయితే. అది ఆయన అయితే కన్ఫామ్గా బొరగం సీని గారికి అయితే ప్రచారం కూడా చేయకుండా కొడుదురు. సీట్ గ్యారంటీ కన్ఫర్మ్ అవుతుంది తెలుగుదేశం అయితే.
ఇప్పుడు ఇప్పుడు పొత్తు ఉంది కదా, ఇంకా తప్పదు కదా ఇప్పుడు.
పొత్తు ఉంది కాబట్టి ఇంకా ఆయన మద్దతు ఇస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం అవ్వచ్చు.
సా అంతేనా?
అలా మరీ భారీగా వన్ సైడ్గా అవ్వదు కానీ వన్ సైడ్గా అయితే కొట్టరు కానీ కొంచెం పోటీ పోటీగా ఉంటుంది అన్న ఇద్దరికి.
శ్రీనివాసు శ్రీని గారు సపోర్ట్ చేస్తున్నారు బాగా ఉంటుంది. గెలిచేది మాత్రం జనసేన గెలుస్తుంది.
జనసేన గెలుస్తుంది మ్యాక్సిమం.
పవన్ కళ్యాణ్ వచ్చాడుగా మొన్న?
నేను లేనన్నా, నేను మార్నింగే దిగాను ఊర్లోకి, మార్నింగే దిగాను.
అవునా? ఓకే ఓకే తమ్ముడు. ఎందుకు ఇక్కడ
స్టేటస్లో అవి చూశాను, దిగారన్న. స్టేటస్
స్థానిక ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది?
ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేనా వేస్ట్ అన్న, ఆయన అయితే వేస్ట్ అన్న.
వేస్టా?
మరి మాకైతే ఏమీ లేదన్న.
నాలుగు సార్లు గెలిచాడు ఆయన.
మాకైతే మరి మాకు మాకు తెలిసినంత వరకు కొయ్యలగూడెంలో అయితే మాకేం తెలియదు. మరి ఆయన రావడం కానీ ఏదో ఎలక్షన్ లైన్లో రావడం అంతే, వెళ్ళిపోవడం అన్నా.
ఎక్కడ ఉద్యోగం చేస్తాను? ఎక్కడ ఉద్యోగం ఉద్యోగం చేస్తున్నావు ఎక్కడ?
జాబ్ ఏం చేయను, ప్రజెంట్ డిగ్రీ అయిందన్న, ఖాళీ అన్న, ఖాళీ అన్న.
ఖాళీ. ఓకే, రైట్ అమ్మ, thank you.
Development విషయంలో చంద్రబాబు కరెక్ట్ అండి. జగన్ వస్తే ఏమి ఉండదు, అభివృద్ధి ఏమి ఉండదండి. కరెక్ట్ సీఎం జగన్ రావాలి మనకి. జగన్ జగన్ రాకూడదు, రాకూడదు.
రాకూడదు. ఇక్కడ ఎవరిని గెలిపించు, పోలవరంలో ఎవరిని గెలిపించుకుంటారు?
మాదైతే తణుకండి. తణుకైతే మా తణుకు వచ్చండి. మా తణుకైతే నియోజకవర్గంలో ఆర్మీ రాధాకృష్ణ గారు.
ఇక్కడ పోలవరం
పోలవరం అయితే మా అడిగితే అందరూ అడిగారు. అడిగితే ఈ మన కొత్త ఎవరైనా నిలబడ్డాడు ఉందండి, కొత్త కొత్త ఆయన బా బాలరాజు ఎవరైనా నిలబడ్డాడు, అవును, ఆయన వస్తే బాగుంటుందని చెప్పాను అంటున్నారు.
ఎవరు ఎవరు? చిరి బాలరాజు అంటున్నారా? జనసేన వస్తే బాగుంటుంది అంటున్నారా?
జనసేన బాగుంటున్నారు.
Okay, right. పోలవరంలో ఎవరు గెలుస్తారు?
అది తెలీదండి. సీట్లు ఎక్కువైపోయినాయి, టికెట్లు ఎక్కువైపోయినాయి, ఎవరికాళ్ళు చీలిపోయారు.
అదేంటది?
అదేంటంటే నాకు టికెట్ ఇవ్వలేదు, నాకు టికెట్ ఇవ్వలేదని అలా చీలిపోయారు.
ఏం చెల్లిపోయారు? ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి, వైసీపీ చేస్తుంది కదా.
అన్నీ అన్నీ కూడా చేస్తున్నాయి కానీ చేస్తున్నారండి, చేస్తున్నారు.
జనసేన వర్సెస్ వైసీపీనే కదా ఇక్కడ.
జనసేన వర్సెస్ వైసీపీ అండి. ఇంకొక ఆయన ఇద్దరు వేసారండి, ఇంకో టీడీపీలో ఇంకొక ఆయన వేసాడు.
వాళ్ళు వాళ్ళు ఇంపాక్ట్ చూపిస్తారా? ప్రభావం ఉంటుందా?
చెప్పలేమండి. ఇప్పుడు ఓటరు ఏమి ఎవరికి వేస్తాడు అనేది మనం చెప్పలేం.
సరే, మీ ఆలోచన చెప్పండి. మీరు ఎవరికైతే గెలవాలనుకుంటున్నారు? మీరు
నేనైతే జనసేన గెలవాలనుకుంటున్నాను.
జనసేన గెలవాలనుకుంటున్నారు.
జనసేన కూడా గెలుస్తుందండి, గెలిపిస్తాం కూడా.
గెలిపిస్తారా? ఎందుకట్లా ఎందుకట్లా?
ఎందుకంటే మా పార్టీ కదండి,
ఏంటండి
కాదు
టీడీపీ పొత్తు కదా,
అక్రమ అక్రమ
కాదు కాదు,
పో పొత్తు అండి,
అనాజ్యం మొత్తం దౌర్జన్యం దుర్మార్గ పాలన.
ఒక అన్న నీ నీ దగ్గరకు వస్తాను, నీ దగ్గరకు వస్తాను ఇప్పుడు.
పొత్తు అండి అది. ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారు, దాని గురించి కష్టపడమని చెప్పారు పైన పెద్దలు.
ఇక్కడ సిర్ర బాలరాజు గారును
మేము కూడా వాళ్ళకే మేము సపోర్ట్ చేస్తాం.
ఓకే, ఇప్పుడున్న లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
ఇప్పుడంటే వెళ్ళిపోయిన ఎమ్మెల్యే అండి,
వెళ్ళిపోలేదు ఇంకా ఆయన, ఇంకా ఇంకా ఉన్నాడు.
అయిపోయింది కదండి ఎలక్షన్. అదే వెళ్ళిపోయినప్పుడు బాలరాజు గారు,
ఓడిపోతే ఆయన ఉండలే. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఓకే, బాలరాజు, తెల్లం బాలరాజు.
బాలరాజు గారిది అయితే ఏమీ లేదండి అసలు. ఎవరిని అడిగినా మీకు అదే చెప్తారు, ఎవరిని అడిగినా అదే చెప్తారు, ఏమీ చేయలేదండి.
ఎవరి పంపకెళ్ళి ఒకసారి కూడా చూడలేదు. తెల్లం బాలరాజు గారు మంచి ప్రూవ్ చేశాడని
మా ఊరు గడప గడపకి అన్న ప్రోగ్రాం కూడా రాలేదు ఆయన.
అవునా? వాళ్ళ ఆవిడకి ఇచ్చారేంటి ఈసారి సీటు?
మా ఊరు ఇచ్చేసాడు, కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఆవిడని పెట్టాడు.
ఏమన్నా ఇంకా ఎవరికి ఇచ్చారు సీటు అనేది మేమేం చెప్పగలమండి.
రైట్ రైట్, thank you. పెద్దయినా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే పనితీరు పోలవరంలో ఎలా ఉంది?
పోలవరం జనసేన క్యాండిడేట్ గెలుస్తాడు.
అన్నా ఇంకేం సర్వేలు చేస్తారన్నా మక్కని పోతుంటే ఇక్కడ జనసేన తెలుగుదేశం పాదయాత్ర ఉంటే ఇంకే సర్వేలు చేస్తారు.
తెల్లం బాలరాజు క్యాండిడేట్ మాత్రం గెలవరు.
ఇంకా
మనకి
పోలవరంలో ఎవరు గెలుస్తారన్నా?
ఏం కావాలన్నా?
పోలవరంలో ఎవరన్నా గెలుస్తారు?
పోలవరం జనసేన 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 జనసేన.
జనసేన. ఎందుకన్నా? ఎందుకు గెలుస్తుంది జనసేన?
ఈ అవినీతి పాలన అక్రమ వాంచిన మొత్తం ధర్మం దుర్మార్గ పాలన పోవాలంటే మొత్తం జనసేన రావాలా, తెలుగుదేశం రావాలి.
నాకు ఇది కాదన్న, ఇది నాకు జగన్ అంటే ప్రేమ, జగన్ అంటే చెప్పించి, కానీ ఆడి తప్పేం లేదు. ఆడి వెనకాల ఉన్న తప్పుడు నా కొడుకులు మొత్తం చేసిన తప్పుడు పనుల వాళ్ళు మొత్తం నాశనం అయిపోతుంది, రాష్ట్రం మొత్తం నాశనం అయిపోతుంది. ఇది జగన్ జగన్ పరిపాలన అంటే రాక్షస పరిపాలన అనమాట. ఇది మారాలంటే ఈడే ఉత్తరించాడు చంద్రబాబు వచ్చి, ఈడే ఈడు పెట్టిన పథకాలు కూడా ఏ చేయలేడు. కానీ ఏంటంటే ఆ పాలన మారాల, ఆ రాక్షస పాలన మారాల, ఆ రాక్షస దుర్మార్గ పాలన మారాలన్నమాట.
ఓకే,
దుర్మార్గ పాలన ఈసారి కూడా గెలిస్తే రేపు పొద్దున పిల్లలు రోడ్డు మీద వస్తే నా కొడుకులు రోడ్డు మీద పెట్టి లాగేస్తారు లంచ్ ఆవిడలు. ఎంత దుర్మార్గ దారుణమైన పరిస్థితి వచ్చేది అనమాట రేపు పొద్దున. దీని గురించి అయినా సరే ఈ జగన్ పరిపాలన మానేయాల, వదిలే రాకూడదు.
ఓకే, ఇక్కడ తెల్లం బాలరాజు పనితీరు ఎట్లా ఉంది?
అసలు ఎక్కడున్నాడండి ఆడు? ఆడ ఒక ఎదవన్నారు, ఎదవాడు. ఆడు ఐదేళ్ళ క్రితం ఎలక్షన్లో వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు దాకా కనబడలేదు. ఇప్పుడు కూడా కనబడలేదు నాకు వాడు. ఇప్పుడు కూడా వీడి మీద సర్వేలు చేయించాడు ఆ ఎదవ. జగన్ గారు సర్వేలు చేయించిన తర్వాత వీడు పనికి నా కొడుకు, వీడికి సీటు వద్దు, వీడికి ఏరియా బాగాలేదు సర్వేలు చేస్తే ఈయన తీస్తే పక్కన పెడితే మన తేడా వద్దని చెప్పి మళ్ళీ ఆడు పెళ్ళానికి ఏ పూకైతే ఒకటి కాదంటే ఏదైనా ఒకటి కాదా? ఈ ఎదవ పనికి మళ్ళీ ఎదవ అని చెప్పి ఇటు పెళ్ళానికి ఇస్తే ఇటు తమ్ముడికి ఇస్తే ఒకటి కాదా?
ఒకటేగా.
ఇదన్నమాట జరిగింది.
సో
కనీసం డిపాజిట్లు కూడా రావండి ఎదవగా. నిజంగానే ఒక మాట చెప్తాను నేను, చంద్ర జగన్ గారు లోన్ ఎత్తే మొట్టమొదటిగా రాజీనామా చేసిన ఎదవ ఈ ఎదవ, ఎస్సీ క్యాండిడేట్, ఎస్టీ క్యాండిడేట్. నిజంగా డీల్ చేసి ఉంటే వీడికి మినిస్టర్ పదవి ఇచ్చి ఒక హోదా చూపించుకోవాలండి. ఎందుకంటే నా కొడుకుని అలా పక్కన పెట్టేసి పనికి మళ్ళా కూడా పెట్టేసి ఈ ఎదవ చేసిన తప్పులు ఆ ఎదవ చేసిన తప్పులు ముసుగులో గుసులు బోలెడు ఉన్నాయండి.
Okay okay, thank you.
ఒకట
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం మాకు ఇప్పటి వరకు ఏమీ లేదు, అభివృద్ధి అనేది ఏమీ లేదు. మేము ఎన్నో దశాబ్దాల నుంచి, మూడు దశాబ్దాల నుంచి ఇప్పుడు వరకు డిగ్రీ కాలేజ్ అడిగాం, అది లేదు. మాకు ఫైర్ స్టేషన్ లేదు, ఏమీ లేవు. రోడ్లు చూస్తే అధ్వానం అన్న, మాకు ఇక్కడ డివైడర్ లేవు.
ఐదేళ్ళు కట్టేస్తాడండి ఎదవ, ఐదు సంవత్సరాల్లో కట్టేస్తాడు పోలవరం ప్రాజెక్టు ఎదవ, పనికి మళ్ళీ ఎదవ.
ఇప్పుడు వరకు ఈ హైవే వేసిన కాడి నుంచి దగ్గర దగ్గర ఒక ఇరవై యాక్సిడెంట్లు అయ్యి ఉంటాయి.
పదిహేను ఏళ్ళు శత్రు అయిపోతే లంజోడికి ఐదేళ్ళు కట్టేస్తాడు.
అమాంసంగా చచ్చిపోతున్నారు ఇక్కడ జనం.
ఐదు సంవత్సరాలు పడుతుంది ఐదేళ్ళు.
కానీ ఇక్కడ మాకు పట్టించుకునే నాయకుడు అనే కూడా ఎవరు లేరన్న ఇక్కడ. ఇప్పుడు వచ్చారు, మాకు తెల్లం బాలరాజు ఇన్ని నాలుగు సార్లు నగ్గాడు కానీ అర్ధ రూపాయి ఉపయోగం లేదు మాకు. ఇప్పుడు ఆయన నగ్గలేక పిల్లాన్ని నెట్టాడు, ఇప్పుడు రాజ్యలక్ష్మి గారిని నెట్టాడు. ఏమో ఆవిడేమో చేద్దని అభివృద్ధి చేద్దని వేసే అంత ఓపిక కూడా మాకు లేదు, ఓపిక నశించిపోయింది మాకు. చేద్దామా అంటే ఏం చేసేది లేదు, ఉపయోగం లేదు మాకు.
ఇప్పుడు మరి జనసేన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
జనసేన ఇంకా సిరి బాలరాజు అంటే ఆయన మాకేమీ లేదు. కరాట రాంబాబు గారి మీద మాకు ఎప్పటి నుంచి కరాట రాంబాబు గారు మాకు ఏదైనా అభివృద్ధి చేయ అప్పుడప్పుడు ఏదైనా చేయాలన్నా నాయకుడు ఆయన మాకు ఏజెన్సీ టైగర్ సిరి బాలరాజు గారిని నిలబెట్టాడు.
ఉమ్.
నెక్స్ట్ ఏమన్నా సిర్రి బాలరాజు మీద ఆశలు పెట్టుకున్నాం, ఏమన్నా చేస్తే చేయగల, లేకపోతే అన్న వచ్చాడు అన్న, బాగానే అన్నాడు, స్పీచ్ బాగానే ఉంది.
ఓకే. పవన్ కళ్యాణ్ వచ్చా పవన్ కళ్యాణ్ వచ్చాడు మొన్న, ఎట్లా అనిపించింది మీకు? ఉమ్.
ఇది వరకులాగా మామూలుగా ఏమీ రెచ్చిపోకుండా సామాన్యంగా, కాకపోతే ఇరుకు రోడ్డు అయిపోవడం వల్ల జనం ఎక్కడ ఇబ్బంది పడ్డారు, ఉక్కిరి బిక్కిరి అయిపోయింది తప్ప అన్న వచ్చినందుకు చాలా సంతోషం మాకు వదిలివ్వడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మూడు సార్లు వచ్చాడు,
గ్రేట్ కదా.
చాలా బాగా తీసుకున్నాడు.
ఉమ్. గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాం అన్న.
ఉమ్.
జగన్ జగన్ బాగుంటుంది, చంద్రబాబు బాగుంటుంది.
నాకు జగన్ వద్దన్న, మనం ఎప్పుడు టీడీపీ పక్క.
ఇప్పుడు అంతా డేంజర్గానే ఉంది. ఎలాగంటావా, ఆటోలకి డబ్బులు వేయటం, వాళ్ళు తాగి ఆటో కూడా నడపకపోవటం, ఇంట్లో భార్యను బిడ్డలను కొడటం అలా చేస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఏంది మందు రేటు ఏమో తక్కువ కులాలు తాగలేకపోతున్నారు, వాడికి షేక్ వచ్చి
ఉమ్. ఉమ్.
అట్లాగ ఉంది ప్రపంచం.
ఆ, మందు ఆ- ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుందా?
ఏదే ఏ బ్రాండ్ తీసుకున్నా అదే బ్రాండు, స్టిక్కర్లు మార్పు అంతే, మందు మాత్రం అదే, స్టిక్కర్లు మార్పులు.
ఉమ్. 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 ఓకే.
ఏంది అంతా పచ్చిది.
ఇప్పుడు ఇదేదా ఇదేదో అంటున్నాను, ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల
మరి వాళ్ళేమో ఆటోలు కూడా ఆపుకొని మందు తాగి ఆడపడతాడ యాక్సిడెంట్లోని
డబ్బులు ఇవ్వడానికి దానికి ఏం సంబంధం?
ఇంకా అటు జరుగుతున్నాయండి. ఇప్పుడు ప్రభుత్వం అన్నాక ఇప్పుడు ఆటోలకి వేయటం, మిషన్ వాళ్ళకి వేయటం, పద్దెనిమిది వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలకి నలభై ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది ఏళ్ళు వాళ్ళని బ్యాంకులు కాడే కొట్టుకుంటాం, అక్కడే తాగటం కొన్ని.
ఉమ్. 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 అంటే వచ్చిన డబ్బులన్నీ కూడా తాగుడుకు తగలేడుతున్నారంటావు, అంతేనా?
మరి మందుకేగా,
ఓకే.
ఏ మందు తాగినా అదే రకం.
జగన్ పైసలు ఇచ్చి తాగుబోతులను చేస్తుందా?
అలా ఇంకా అంతే, అర్థం చేసుకోవాలండి.
ఉమ్.
ఇప్పుడు స్టిక్కర్లు మార్పు ఏది తీసుకున్నాక అదే మందు, పిచ్చిదైనా అదే రేటు, మంచిదైనా అదే రేటు,
ఉమ్. ఉమ్.
అటు జరుగుతుంది.
Right, thank. ఇక్కడ ఈ పోలవరంలో ఎవరు వస్తారు?
పోలవరంలో కూటమి అభ్యర్థి సిర్రి బాలరాజు గారు వస్తారండి, అది మట్టికి పక్కా. కూటమి అభ్యర్థి సిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యే కాయడం, జనసేన అభ్యర్థి ఎమ్మెల్యే కాయడం ఖాయం, పోలవరం పూర్తవడం ఖాయం.
ఉమ్, పవన్ కళ్యాణ్ నిన్న వచ్చాడు కదా సభకు, ఎట్లా అనిపించింది మీకు?
పాల పవన్ కళ్యాణ్ వచ్చిన సభకే మెయిన్ సెంటర్లో పర్మిషన్ ఇస్తే సభ సక్సెస్ అవుతుందని లోకల్లో ఉన్న పొలిటికల్ లీడర్స్, వైఎస్ఆర్సీపీ లీడర్స్ అందరూ కూడా సభ ప్రాంగణాన్ని మార్చి ఇక్కడ మనం నుంచున్న ప్లేస్లో సభను ఏర్పాటు చేయడం. నేను పుట్టిన కాడి నుంచి తాడేపల్లిగూడెం రోడ్లో ఒక రాజకీయ సభ జరగడం అనేది లేదు ఇప్పటి వరకు.
ఆ.
పోలీసులు కానీ, అధికారులు కానీ, వైసీపీ పార్టీ నాయకులు కానీ సభకి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల తాడేపల్లిగూడెం రోడ్లో శ్రీరామ్ దుర్గా థియేటర్ ఆపోజిట్లో మీటింగ్ పెట్టుకున్నాం.
ఉమ్. ఆ.
కానీ మీటింగ్కి వేలాది జనం, రూపాయి ఖర్చు పెట్టకుండా రూపాయి ఇవ్వకుండా వేలాది జనం తరలి వచ్చారు.
ఉమ్.
ఆ జనం చూస్తే ఇసుకేస్తే రాలినంత జనం వచ్చారు పవన్ కళ్యాణ్ గారి సభకి.
ఓకే. ఓకే.
ఇప్పుడు రా తెల్లని రాజలక్ష్మి గారు ఉన్నారు, ఆటోకు మూడు వందలు, మనిషికి ఐదు వందలు, ఒక బందుబాట్లు. మొన్న నామినేషన్ వేసేటప్పుడు చిర్రి బాలరాజు గారు రూపాయి పంచకుండా స్వతహాగా అభివృద్ధి కావాలని మొత్తం ఇసుకెత్తే రాలినంత జనం అందరూ నిన్న మీటింగ్ వచ్చారు.
ఉమ్.
అదే నిదర్శనం, మా గెలుపుకి అదే నిదర్శనం.
ఓకే ఓకే Pawan Kalyan Polavaram బాధితుల కోసం, నిర్వాసితుల కోసం కోటి రూపాయలు ఇస్తారు.
పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయలు ఇచ్చారు. పుట్టా మహేష్ యాదవ్ గారు కూడా తన సొంత డబ్బులు కోటి రూపాయలు కూడా ప్రకటించారు.
ఇంతకుముందు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి డబ్బులు
ఇంతకు ముందు కాదండి, ఇప్పుడు వచ్చి ఎవరు అసలు తెల్లం బాలరాజు అంటే ఎవరండి? తెల్లం బాలరాజు ఎవరు? మాది అంకాలగూడెం గ్రామం. తెల్లం బాలరాజు అంటే ఎవరో తెలియదు ఊళ్ళో సగం మందికి. తెల్లం బాలరాజు ఎమ్మెల్యే నాలుగు సార్లు గెలిచాడు.
నాలుగు సార్లు గెలిచాడు,
ఏం చేశాడు? సంపాదించుకున్నాడు, సంపాదించుకున్నాడు, సంపాదించుకున్నాడు.
మళ్ళీ దాని మీద మళ్ళీ మొలిసీలు ఉన్నాయి చూడండి, ఇదివరకు తెలుగుదేశంలో
నాలుగు సార్లు గెలిచాడు కదా, రాలేదు ఎప్పుడు మీకు కనపడ్డా?
ఎందుకండి మొలిసీలు ఉండ మొలిసీలు ఇంత గోదావరి కూడా సెకండ్ ఇచ్చి ఆ చాలు మాకు.
ఇప్పుడు తెల్లం తెల్లం బాలరాజు గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశారని మీరే అంటున్నారండి. తెల్లం బాలరాజు గారు అభివృద్ధి చేయలేదు కదా, అభివృద్ధి చేస్తుంటే తెల్లం బాలరాజు గారికి సీట్ ఇద్దరు తీసుకుంది
అంతేనా? చెప్పండి ఒక నిమిషం.
సంవత్సరాలు చేశాడండి, ఒకసారి కూడా రాలేదు. ఇవాళ ఎలక్షన్ వచ్చింది అంటే నేను కాదు, మా ఆవిడ రాజ్యలక్ష్మి గారు అని దండాలు పెట్టేస్తే మేము నాలుగు సార్లు అదో టైం ఏం చేశాడు? అది అయ్యప్ప స్వాములు అక్కడ కొయ్యూరు మండలం మొత్తంలోనూ అయ్యప్ప స్వాములు నలభై ఐదు రోజులు దీక్షకనే అక్కడ భోజనాలు పెడుతున్నారండి. అక్కడ కొంచెం ఒక కిలోమీటర్ సీసీ రోడ్డు వేయమంటే ఆయన వల్ల కాలేదండి. ఇవాళ నేను మా ఆవిడ గారు అంటే టీచర్ గారు అన్ని దండాలు పెడితే మేము ఎరుపుకులు ఏంటండి ఓట్లు వేస్తాక.
కొయ్యలగూడెంలో ఆయన రావాలంటే ఎవరన్నా వాటర్లు ఓపెన్ చేస్తే, లేకపోతే ఏదన్నా గృహప్రవేశం, లేకపోతే వీటికే వచ్చారు తప్ప ఒక పరింపూడి కొయ్యలగూడెం ఈ లొకాటిలో మంచినీరు సరిగ్గా రాదు. ఎమ్మెల్యే గారు ఆయన ఇరవై సంవత్సరాలు చేశారు, మా నెత్తి మీద ఎక్కి కూర్చున్నారు. ఇంతవరకు మాకు రూపాయి ఉపయోగం లేదు ఆయన వల్ల. ఆయన వల్ల
మీరు ఎలా అంటారంటే ఒక్క విషయం చెప్తానండి, చొప్రా కూడా ఇదే వైఎస్ఆర్సీపీ చేసిన మోహన్ రామ్మోహన్ రావు అనే కుర్రోడు వాళ్ళ తమ్ముడు చనిపోతే వాళ్ళ భార్యకి వాలంటీర్ ఉద్యోగం అని ఎన్నిసార్లు లేదు, కొన్ని వైఎస్ఆర్ బీమా ఏమని ఎన్నిసార్లు తిరిగారు, కొన్ని ఎన్నిసార్లు తిరిగారు. ఇవాళకి ఏదైనా చేశాడా? ఒక దళిత బిడ్డ ఏం చేశాడు? ఏమీ చేయలే, కంకణం కట్టుకుని చేశారు.
నాలుగు మూడు పన్నెండు పన్నెండు వందలు కరెంట్ బిల్ చేశాడు, మూడు వందలు వచ్చేది. నాకు మూడు వందలు కరెంట్ బిల్ వచ్చేదండి. నాలుగు సార్లు కలిసాడు ఎమ్మెల్యే, నాలుగు మూడు పన్నెండు సార్లు పన్నెండు వందలు వస్తుంది కరెంట్ బిల్. పన్నెండు వందలు నెలకి వచ్చి. అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు రెండు నెలలకి నూట యాభై రెండు వందలు వచ్చేది. ఈ రోజు మూడు వందలు పన్నెండు వందలు కరెంట్ బిల్ వస్తుంది.
ఇదే జగన్ వస్తే కొన్ని వందల ట్రాక్టర్లు కొనుక్కొని ఇసుక వ్యాపారం చేసుకోవచ్చని ఒక చెప్తాను. గంగవరం రా ఆగుతాం రాదు. ఇదే జగన్ వస్తే ఇసుక వ్యాపారం చేసుకుంటారని గంగవరం, రాజవరం, ఎర్రంపేట, పోతిరెడ్డిపాలెం, సుభద్రపాలెం, పోతవరం, అనంతపల్లి, నవీపేట ఈ బెల్ట్ బెల్ట్ ఒక ఎర్రకాలం నదీ పరివాహక ప్రాంతం అండి. కొన్ని వందల ట్రాక్టర్లు అండి. ఇసుక వ్యాపారం లేక సీజ్ అయిపోయి సగం వాయిదాలు కట్టి ఇంకా కట్టలేక తాడేపల్లిగూడెం స్వరాజ్ షోరూమ్కి వెళ్ళండి, ఏ బండి తీయండి, మీ ఊరే మీ దగ్గర ఎర్రంపేట బండి, రాజారం బండి, పొంగుటూరు బండి అని చెప్తారండి. ఏంటంటే ఏం చేశారు వాళ్ళు? కడుపు కట్టి ఉగ్రవాదిలా చేశారు ఈ జగన్కి, ఇదే బాలరాజుకి. ఏం జరిగిందండి చివరికి? నోటికాడ పట్టుకొట్టేసాడండి. చివరికి అదో గది పాలైపోయి సగం కట్టిన బండి తెచ్చుకోవాలా లేకపోతే ఇంకా ఏదైనా అమ్ముకునే ఇల్లు అమ్ముకునే ట్రాక్టర్ తేవాలా? తెస్తాడు. తెస్తే ఏం చేస్తారండి? ఇక్కడ వ్యాపారాలు లేవు, ఇసుక వ్యాపారానికి అలవ పడ్డాడు. ఇసుక ఏదో వాళ్ళు పక్క ఉంటాయి, ఊరు పక్కనే కాలువ అది.
నాలుగు ట్రక్కులు ఇసుక అమ్ముకుంటాడు. ఏం చేస్తారు? వేరే పనికి వెళ్ళలేడు. అంత అంత అటువంటి పని చేయకూడదు కదండి.
అవును,
అటువంటి పని అండి. ఇంకెలా చేస్తారండి బాలరాజు గారికి? మొన్న వెళ్ళారు, కుంతలగూడెం వెళ్ళారు. ఇదే బాలరాజు గారు, అదే రాజ్యలక్ష్మి గారు భూషణం అనే ఒక లాస్ట్ టైం ఆరు నెలల క్రితం ఎంపీటీసీ ఎలక్షన్ జరిగితే ఎప్పుడైనా సరే నా తలుపులు తెరిచే ఉంటాయి రెండు అన్నారు. ఏం జరిగింది? నిలబెట్టేశారు. కావాలంటే మీ నెంబర్ ఉంటే అది వీడియో పెడతాను, మీకు చూద్దరు. కానీ
నా పెళ్ళయ్యే ఐదు సంవత్సరాలు అయిందన్న. మా ఆవిడకి వినపడదు, నాకు కొద్దిగా వినపడదు అన్న. చంద్రన్న లక్ష రూపాయలు ఇచ్చాడన్న పెళ్లి కానుక. జగనానికి ఓటేసా, ఉన్న పొలం పోయిందన్న. మాకు అయితే చంద్రానికి వేస్తాను ఈసారి ఓటు. జగనానికి అయితే వేయను.
ఎక్కడ మీ పొలం ఎంత పోయింది?
అర ఎకరం పొలం పోయిందన్న. ఉన్నది ఉన్నదే పొలం స్థలాల్లో కబ్జా చేశారన్న.
పొలం ఎందుకు పోయింది? కబ్జా చేశారా? మరి ఎమ్మెల్యేకి ఎవరికి అధికారులకు చెప్పలేదు నువ్వు?
ఎవరు చెప్తారండి? ఎవరు పట్టించుకునేవారు ఏరన్నా? ఎవరు అనరన్న.
మీకు పథకాలు ఏం రావట్లేదా?
మా పథకాలు ఏం వస్తలేదు అన్న.
అలా కాదు, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ తెలుగుదేశం పోటీ చేయట్లా అన్నా, తెలుగుదేశం పోటీ చేయట్లా ఇక్కడ జనసేన తెలుగుదేశం కలిసి జనసేన పోటీ చేస్తుంది.
నేను అందుకే చంద్రానికే ఓటేస్తాను.
తెలుసా?
తెలుసా.
ఏ ఏ గుర్తు కొట్టేస్తావు?
చంద్రాన్ని సైకిల్ గుర్తుకే ఓటేస్తాను.
సైకిల్ గుర్తు లేదు ఇక్కడ.
జనసేన స్కైలాన్ అన్న. జనసేన
జనసేన గ్లాస్ గుర్తుంది ఇక్కడ.
గ్లాస్ అన్న, గ్లాస్ గుర్తు, గ్లాస్ గుర్తు ఓటే.
పవన్ కళ్యాణ్ నిన్న వచ్చాడు కదా, సభకు వచ్చారు కదా ఇక్కడ.
వచ్చారు,
జరిగిందన్న,
బాగా మాట్లాడారు,
బాగా చెప్పారు.
ఓకే, కోటి రూపాయలు ఇస్తానన్నాడు పోలవరం బాధితులకి. ఏ నాయకుడైనా ఎప్పుడైనా అన్నాడా?
సొంత డబ్బులు ఇస్తానన్నాడు.
సొంత డబ్బులు ఇస్తాను,
సొంత డబ్బులు ఇస్తానన్నాడు. ఇప్పుడు జనగరలాగా రాజకీయంలో దబ్బేసిన డబ్బులు కాదు, ఈయన కష్టపడి సినిమాలో చేసిన డబ్బులు ఇస్తానన్నాడు.
కోటి రూపాయలు ఇస్తాను, ఈ పోలవరం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏ నాయకుడైనా సొంత డబ్బులు ఇచ్చాడు?
కోటి రూపాయలు ఇస్తాను. మావాడు మావాడు పుట్ట మహేష్ యాదవ్ సొంత డబ్బులు కోటి రూపాయలు పోలవరం ప్రాజెక్ట్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు వచ్చి ఏ రాజకీయ నాయకుడు ఆ మాట చెప్పలా.
అంటే ఒకసారి ఒకసారి చెప్తున్నాను. అలాగే కారుమూరి నాగేశ్వర అబ్బాయి యాదవ్, పుట్ట మహేష్ కుమార్ అబ్బాయి యాదవ్, ఎవరికి వేస్తా ఓటు?
మేము పుట్ట మహేష్ యాదవ్ చేస్తాం.
పుట్ట మహేష్ కుమార్ ఏ గుర్తు?
సైకిల్ గుర్తు. అది నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చూసి కష్టపడి ఆయన డబ్బులతో సొంత డబ్బులు కోటి రూపాయలు పోలవరం ప్రాజెక్ట్ ఇస్తా అన్నాడు.
అది రైతు భరోసా నిమిత్తం కాకుండా కౌలు రైతులకి కోటి రూపాయలు పంచిపెట్టారు.
కౌలు రైతులకి ముప్పై కోట్లు
ముప్పై కోట్లు పంచిపెట్టాడు.
ముప్పై ఏడు వేల కోట్లు.
మరి ఇంకేంటి? ఏ ఏ నాయకుడు ఏ నాయకుడైనా సరే ప్రపంచం వరల్డ్ మొత్తం చూసుకోండి, ఏ నాయకుడైనా తన ఇంట్లో డబ్బు తీసుకొచ్చి పంచిపెట్టాడా? ఇప్పటి వరకు పంచిపెట్టలే నాయకుడును. తెల్లం బాలరాజు అయి ఉండొచ్చు, ముడియం శ్రీనివాసం ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు ఉండొచ్చు. అలా కాదు, వీళ్ళంతా తన ఉనికిని కాపాడుకుంటాకే, తన ఆస్తులను కాపాడుకుంటా చేసే పనులు అవి. అంతేగాని ఎవడు పంచిపెట్టిన కొడుకు లేడు ఎవడు కూడా. అది యావత్ భారతదేశం మొత్తం మీద చూసుకున్నా ఒక పవన్ కళ్యాణే చేసింది అది.
ఒక పవన్ కళ్యాణ్. రైట్ రైట్.
నేనున్నాను అని
ఇలా ఇలా చీప్ ట్రిక్స్ ఎలా ఉన్నాయంటన్నా, వాలంటీర్ల దగ్గర నుంచి వాలంటీర్ల దగ్గర వాలంటీర్ల దగ్గర మా డేటా అంటూ ఉంటుంది, పూర్తి డేటా.
వాలంటీర్లు డబ్బులు
మా ఆధార్ కార్డు నెంబర్ కొడితే మా ఇంట్లో వాళ్ళందరూ డేటా వస్తుంది. మా కొయ్యలగూడెం మండలంలో నాలుగు మండలాల్లో జరిగే చీప్ ట్రిక్స్ ఏంటంటే, రాజ్యలక్ష్మి గారు చేసే ట్రిప్ చీప్ ట్రిక్స్ వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి కొంత డేటాను వాళ్ళు సంపాదించుకుని ఒక నాయకుడి దగ్గర పెట్టుకుని, మేము ఫలానా ఎలక్షన్ సర్వే నుంచి ఫోన్ చేస్తున్నాం, మీరు ఎవరో మీ పేరేంటి అని వాళ్ళ దగ్గర మా డేటా ఉంటుంది కాబట్టి మొత్తం మా డీటెయిల్స్ అని చెప్పి లాస్ట్లో మీరు ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుందని చెప్పి మళ్ళీ వాళ్ళే ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, రాజ్యలక్ష్మి గారు ఓటేయండి అని చెప్పుకునే దుస్థితికి దిగారు వాళ్ళు. ఎంత దిగారో వాళ్ళకి గెలవరని తెలిసి వాలంటీర్ల వ్యవస్థను అడ్డు పెట్టుకుని చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నారు. అంతదాకా ఎందుకు ఇవాళ ఈ మా కొయ్యలగూడెం మండలంలో ఫోన్లు వచ్చాయన్ని రామానుజపురం నుంచి ఎవరో ఆయన పేరు ఏదో ఉంది, ఆంజనేయులు ఏదో ఉంది ఆయన పేరు, ఆంజనేయులు గారు ఒక వ్యవస్థని కాల్ సెంటర్ కింద పెట్టుకుని ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకుని వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి మొత్తం మా డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అని తీసుకుని మేము ఎలక్షన్ సర్వే నుంచి ఫోన్ చేస్తున్నాము ఇలాగ ఇలాగని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎంత దొంగతనానికి దిగజారో చూడండి.
ఓకే.
ఒక వ్యవస్థను అడ్డు పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అధిక చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే పదివేల రూపాయలు జీతం చేస్తామన్నారు.
డేటా మొత్తం దగ్గర పెట్టుకోండి, మీరే చేస్తే మీ డేటా మొత్తం బయట పెడతాం అన్నట్టుగా
మొన్న కాక నిన్న మేనిఫెస్టో మేనిఫెస్టో ఇచ్చాడు జగన్ గారు. ఏమి ఇచ్చాడు అందులో? ఈతగా ఇచ్చి టెంకాయ దింగాడు, ఏమీ లేదు. భక్తుడు గుళ్ళోకి వెళ్తాడండి, పూజారిని ఆశీర్వదించమని అడుగుతాడు. కానీ ఈ పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే చేసిన అభ్యర్థులు కానీ గుళ్ళోకి వెళ్తే పూజారిని ఆశీర్వదించమని అడగరండి. విగ్రహాన్ని దింకెళ్తాం, మాకేమైనా సాయం చేస్తామని అడుగుతారండి. ఇలా ఉందండి బాలరాజు గారు, బాలరాజు అలాగుందండి, తెల్లం బాలరాజు గారు, తెల్లం బాలరాజు అలాగుందండి.
ఎమ్మెల్యే పేరు కూడా చెప్పి ఏమంది భయం ఏందా? ఏ బాలరాజు అంటే ఇద్దరు బాలరాజు, తెల్లం బాలరాజు అది చెప్పు.
ఒక ఇంట్లోనే ఇప్పుడు కుటుంబం ఉందండి, నలుగురు ఉన్నాం, తల్లిదండ్రులు నలుగురు, నమ్మితే కుటుంబం అంతా ఒక స్థితిలోనే ఉండాలి. చిన్నోడో పెద్దోడో తేడా చేసి మంచోడో చెడ్డోడో అవ్వకపోవచ్చు. రాజు గారు మంచోడు కాదనే కదా అలా ఆవిడకి ఇచ్చారు. అంటే ఇంట్లో అందరూ ఒకటే కదా, ఒక ఇంట్లోనే మొత్తం దెంగండి తెల్ల దెంగిద్దండి వేరే టికెట్కి. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు నిజంగా నిజంగా జగన్ గారికి జ్ఞానం ఉంటే పోలవరం కాన్స్టిట్యున్సీలో వైసీపీలో గెలిచే క్యాండిడేట్ ఎవరో దొరక్క రాజలక్ష్మి గారికి ఇచ్చారా?
భార్యకి ఇచ్చిన అధికారం మొత్తం భర్త చేతిలో ఉంటుంది కదా, అంతే. అవును కరెక్ట్, అది
అంతేనా?
అంతే.
అంతే Correct.
Right bro, thank you.